హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అయితే మీకు మంచి బ్యూటిఫుల్ హెయిర్ టిప్ చెప్తానండి. హెయిర్ లాంగ్గా, థిక్గా, బ్లాక్గా పెరుగుతుంది. ఇంకా కర్లీ హెయిర్ కావాలనుకుంటే దీంట్లో మందార వేస్తే, ఇంకా మందార ఆకులలో అలోవెరా జెల్ వేస్తే ఇంకా బాగుంటుంది. అలోవెరా కూడా నేను కట్ చేసి తెచ్చుకున్నాను. ఈ మందారాకులు ఒక టూ అవర్స్ అట్లా అయిపోయింది. నేను వాష్ చేద్దామని తీసి పెట్టాను, కానీ పక్కకు పెట్టేశాను వాటర్లో పెట్టి, అందుకే ఇట్లా అయినాయి. ఫ్రెష్ మందార ఆకులు తెచ్చుకున్నాను. మందార ఆకులు ఇంకా అలోవెరా జెల్ కట్ చేసి ఇలా రబ్ చేస్తే ఏంటంటే దాంట్లో ఉన్న ఇన్ఫెక్షన్ మొత్తం పోతుంది. ఎల్లో కలర్ వస్తుంది కదా అలోవెరా కట్ చేసినప్పుడు, అదంతా వెళ్ళిపోతుంది. పైన పార్ట్ అంతా కట్ చేస్తున్నాను నేను, స్కిన్ అంతా తీసేస్తున్నాను, వాష్ చేశాను. ఇవి అంతా బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి, ఎలాంటి డర్ట్ ఉండకుండా. అంటే మట్టి అవి ఉంటాయి కదా, దుమ్ము ఉంటుంది కదా, అంతా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక నేను ఈ లేయర్ అంతా పీల్ చేసేస్తున్నాను. చూడండి, ఇట్లా తీసేయాలి మొత్తము. మీ దగ్గర పీలర్ ఉంటే కూడా దాంతో కూడా చేసుకోవచ్చు. నేను చాకుతోటే నార్మల్గా పీల్ చేస్తున్నాను. ఇదంతా పీల్ చేసి మందారాకు ఇంకా ఇవి అలోవెరా రెండు కలిపి మిక్సీ గిన్నెలో వేసుకొని పెట్టుకుంటున్నాను. మీకు ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి. హెయిర్ డ్యామేజ్ హెయిర్ ఉన్నా, లేకపోతే హెయిర్ గ్రోత్ లేకపోయినా, హెయిర్ లాస్ అవుతున్నా కానీ, అంటే జుట్టు ఊడిపోతుంది కదా చాలామందికి. ఇప్పుడైతే చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి ఎవరైనా హెయిర్ లాస్ చాలా అవుతుంది. నేను చూశాను, మా వాళ్ళే ఉన్నారు రిలేటివ్స్, చాలామంది అడుగుతారు నీ హెయిర్ గ్రోత్ చాలా బాగుంది. నేను ఎక్కువ హెయిర్ కట్ చేస్తూ ఉంటాను. అలాగే మా పాప కూడా హెయిర్ కట్ చేశాను. చాలాసార్లు హెయిర్ కట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే జడేసుకోవడం బద్ధకం. లేదు అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకి అట్లా ఎందుకని తీసేస్తాను నేను. నేను కూడా హెయిర్ చాలాసార్లు కట్ చేసుకున్నాను మోడల్ మోడల్గా. ఎవ్రీ టైం ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి హెయిర్ కట్ చేస్తూ ఉంటాను నేను. చాలా గ్రోత్ నా హెయిర్ కూడా, మా పాప హెయిర్ కూడా నేను చాలా పెడుతూ ఉంటాను హెయిర్కి. మందారాకైతే చాలా బాగా పనిచేస్తుందండి. మందారాకు, అలోవెరా. మీకు జుట్టు నల్లగా ఇంకా నల్లగా రావాలి హెయిర్ అనుకుంటే కొంచెం కరివేపాకు కూడా వేయండి వాష్ చేసి. నేను ఇప్పుడు రెండు మిక్సీ పట్టి మీకు చూపిస్తాను. ఇవి మిక్సీ పట్టాక హెయిర్కి అప్లై చేసుకోవాలండి. కాకపోతే హెయిర్కి అప్లై చేసినాక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత వాష్ చేయాలి. నేను ఇప్పుడు మా పాప హెయిర్ చూపిస్తాను చూడండి ఒకసారి, ఎంత థిక్గా ఉందో. అంటే చాలామందికి పల్చగా ఉంటుంది, అలా ఏముండదు, థిక్ హెయిర్ అనమాట తనకి. చాలా లాంగ్ ఉండే హెయిర్, నేనే కట్ చేశాను. ఆడుకున్న పిల్లలకి ఎందుకు ఇంత హెయిర్ అనుకొని కట్ చేశాను. స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, ఎందుకు అంత పెద్ద పెద్ద జడలని కట్ చేశాను. ఇప్పటికీ లాంగే ఉంది తనకి, నడుము కిందికి ఉంటుంది హెయిర్, లాంగ్ హెయిరే.
తర్వాత ఈమె హెయిర్ అంతా బాగుంటుంది, ఎక్కడ డ్యామేజ్ అయితే ఉండదు. ఇంకా మనకి డాండ్రఫ్ ఇలాంటివి ఏమి ఉండవు. ఒకవేళ ఎక్కువ డాండ్రఫ్ ఉందనుకోండి, అప్లైకి ముందు మీరు ఒక నిమ్మకాయ పెట్టి హెయిర్ అంతా పట్టిస్తే, అంటే ఇప్పుడు మాడ ఉంటుంది కానీ మొత్తం హెయిర్ మన తలకి మొత్తం పట్టించాలన్నమాట. హెయిర్కి కాదు, తలకి పట్టించాలి నిమ్మకాయ. పట్టించాక ఆ తర్వాత hair pack వేసుకోవాలి. కానీ నేను ఇప్పుడు ఆయిల్ పెడుతున్నాను, ఎందుకంటే ఈమెకి ఏం డ్యామేజ్ హెయిర్ లేదు, అంతా బాగుంటుంది. ఎవ్రీ టైం పెడుతూనే ఉంటాను. ఒక టెన్ డేస్కి ఒకసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మేము ఇద్దరము పెట్టుకుంటాము మందారాకు. ఈమెకి ఇప్పుడు నేను జుట్టు అంతా క్లీన్ చేసి కొబ్బరి నూనె పెట్టి చిక్కు తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో హెయిర్. చిక్కు తీసాక hair pack వేసుకోవాలండి. కొబ్బరి నూనె కొంచెం పెట్టాలి, అంటే మీరు ఏ హెయిర్ ఆయిల్ యూస్ చేస్తే అది పెట్టొచ్చు. అది పెట్టాక చూడండి, చిక్కు తీసిన ఎంటికలు కిందనే పడేసాను నేను, ఎంత కొంచెం వస్తుందో. చాలామందికి చాలా జుట్టు ఊడిపోతుంది, చాలా ఎక్కువ ఊడిపోతుంటుంది, ఫీల్ అవుతారు చాలామంది. ఎంతైనా జుట్టు ఉంటేనే కదా అందం ఉంటుంది. ఎలాంటి బట్టలు వేసుకున్నా లేకపోతే ఏమన్నా హెయిర్ గ్రోత్ ఉంటేనే బాగుంటుంది. లాంగ్ హెయిర్ ఉండాలి అండ్ గ్రోత్ ఎక్కువ ఉండాలి, అంటే బబ్లీ హెయిర్ లాగా ఉండాలి. పల్చగా ఉంటే బాగుండదు, సన్నగా ఉంటే అస్సలు బాగుండదు. చాలా మంచి హెయిర్ మా పాపది కూడా నాది కూడా బాగుంది. ఇప్పుడు నేను హెయిర్కి మొత్తం అప్లై చేసి మీకు చూపిస్తాను. అలాగే అప్లై చేయండి, మాడకంతా బాగా పట్టించండి. మందారాకు మాడకి పట్టించాలి and I mean hair pack పట్టించాలి హెయిర్కి ఉన్న, ఇంకా మాడకి కూడా పట్టించాలి. అంటే మన తల ఉంటుంది కదా, దానికి కూడా బాగా పట్టించాలి. మంచిగా పెడుతున్నాను. మొత్తం hair pack అంతా ఇలా పెట్టి కొప్పులాగా ఇలా వేసేస్తాను. మినిమం త్రీ ఫోర్ అవర్స్ అలా పెట్టాలండి. మొత్తం హెయిర్ అంతా వేసేస్తాను చూడండి, హెయిర్ అంతా పెడుతున్నాను నేను. తనకి కూడా అప్లై చేశాను, నేను కూడా అప్లై చేసుకున్నాను. వీడియో మా బాబు తీస్తున్నాడు, ఎందుకంటే ఆమె కూర్చుంది, నేను hair pack వేస్తున్నా. మా బాబు తీసిండు hair pack వీడియో అంతా, అందుకే అటు ఇటుగా చేశాడు వాడు hair pack వీడియో. ఓకే, కానీ నేను బాగా పట్టించాను ఇదంతా. తనకి ఏ ఎలాంటి హెయిర్ డ్యామేజ్ కానీ లేకపోతే ఏమంటారు దాన్ని, డాండ్రఫ్ కానీ లేదు. ఇదివరకు ఉండేది, ఇలాగే నేను నిమ్మకాయ పెట్టినప్పుడు పోయింది. టూ టైమ్సే పెట్టాను హెయిర్ ప్యాక్కి ముందు, టూ టైమ్స్ నిమ్మకాయ పెట్టాను. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎక్కువసేపు రిబ్బన్లు వేసుకొని ఉంటారు కదా, హెయిర్కి ఆయిల్ పెట్టుకొని అలాగే, అందుకోసమే. నేను ఇంకో టిప్ కూడా చెప్తానండి. పిల్లలకి ఎక్కువ రోజులు మనం వన్ వీక్ అంతా హెయిర్ ఆయిల్ పెట్టేసి అలాగే వదిలేయద్దు. కనీసం టూ డేస్కి ఒకసారి అన్నా హెయిర్ వాష్ చేయాలి పిల్లలకి. మనమైతే రెగ్యులర్గా చేసుకుంటాం కానీ పిల్లలకైతే కనీసం టూ డేస్కి ఒకసారి అన్నా చేయాలి. నేను చూడండి మొత్తం అంతా పెట్టేశాను. అలాగే నేను కూడా పెట్టుకున్నాను hair pack. చూడండి hair pack నేను కూడా పెట్టుకున్నాను. ఆమె ఫేస్ చూపెట్టట్లేదు, తర్వాత చూపిస్తాను నేను. ఇంకా నేను చూపిస్తున్నాను.
వాష్ చేసుకున్నాను నేను. వాష్ చేసుకున్నాక ఎంత కర్లీ కర్లీగా ఎంత బాగుంది చూడండి. హెయిర్ థిక్గా ఉంటుంది, చాలా బాగుందండి. Thank you, bye.